amma para సూరా no eighty-two Surah Infitaar.
بسم الله الرحمن الرحيم.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభం. ఆకాశం చీలిపోయినప్పుడు, నక్షత్రాలు రాలిపోయినప్పుడు, సముద్రాలు ఉప్పొంగినప్పుడు, సమాధులు పెల్లగించబడినప్పుడు ప్రతి ఒక్కనికి తాను ముందు పంపుకున్నది వెనుక వదిలిపెట్టినది అంతా తెలిసి వస్తుంది. ఓ మానవుడా, ఉదాత్తుడైన నీ ప్రభువు పట్ల ఏ విషయం నిన్ను మోసంలో పడేసింది? ఆయనే నిన్ను పుట్టించాడు, నిన్ను చక్కగా తీర్చిదిద్దాడు, ఆ పైన నిన్ను తగు రీతికలో పొందికగా మలిచాడు, తాను కోరిన ఆకారంలో నిన్ను కూర్చాడు. ఎన్నటికీ కాదు, మీరైతే శిక్షా బహుమానాల దినాన్ని ధిక్కరిస్తున్నారు. నిశ్చయంగా మీపైన పర్యవేక్షకులు నియమితులై ఉన్నారు, గౌరవనీయులైన లేఖకులు. మీరు చేసేదంతా వారికి తెలుసు సుమా. నిశ్చయంగా పుణ్యాత్ములు సుఖాలలో ఉంటారు, మరి నిశ్చయంగా పాపాత్ములు నరకాగ్నిలో ఉంటారు. ప్రతిఫల దినాన వారు అందులోనికి ప్రవేశిస్తారు. వారు దాని నుండి ఎన్నటికీ అదృశ్యం కాలేరు. ఆ ప్రతిఫల దినం ఎటువంటిదో నీకేం తెలుసు? మరి ఆ ప్రతిఫల దినం ఎటువంటిదో నీకేం తెలుసు? ఆ రోజు ఏ జీవి మరో జీవి కోసం ఏమీ చెయ్యలేదు. ఆ రోజు సమస్త వ్యవహారాలు అల్లాహ్ వద్దనే ఉంటాయి.